Hello guys, welcome back to our channel. ఈరోజు మీరు లంచ్లో ఏం వండుకున్నారు? మాదేంటో తెలుసా? మెంతి కూర పప్పు, దానికి కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై అనమాట. డెడ్లీ కాంబినేషన్, చాలా బాగుంటుంది గాయస్. రెసిపీలోకి వెళ్ళిపోదామా? దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెంతికూర చూడండి గాయస్ ఎంత ఫ్రెష్గా ఉందో. పెద్ద పెద్ద కట్టలు మంచిగా మూడు తీసుకున్నాం మేము. ఇవి నీట్గా, చాలామంది చేదు వస్తుంది అనమాట మెంతికూరతో పప్పు లాంటివి. మెంతికూరతో ఐటమ్స్ చేస్తే చాలామందికి చేదు వస్తుంది. అలా కాకూడదంటే ఇట్లా ఆకులు ఆకుల వరకు మనం కట్ చేసేసి నీట్గా ఒలిచేసుకోవాలి. ఆ కాడలు అసలు ఉండకూడదు అనమాట. కాడల్ని ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత చేదు తగ్గుతుందన్నమాట మెంతికూరలో. ఈరోజు మేము చేసుకున్న మెంతికూర పప్పు అసలు ఎంత బాగా వచ్చిందో, అసలు కొంచెం కూడా చేదు లేదనమాట. ఎలా అసలు ఈ ప్రాసెస్, మెంతికూర ఎలా చేదుగా రాదు అమ్మ అంటే మా మమ్మీ ఇలా మొత్తం చేసి చూపిస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయిపోండి, అసలు చేదు అనేది రాదు మీకు కూడా. జనరల్గా మీరు మెంతికూరతో వండుకుంటారా? ఏ ఎన్ని రకాల వంటలు చేయొచ్చు మెంతికూరతో? నాకు తెలిసిన వరకు అయితే మెంతికూర పప్పు అండ్ మెంతికూరతో టొమాటో కర్రీ చేస్తుంది మా మమ్మీ, అదొకటి తెలుసు. ఇంకా మ్యాక్సిమం రోటీలో పుల్కాలో మెంతికూరతో చేసుకుంటూ ఉంటాం మేమైతే, అంతే ఇంతవరకు చేస్తాము. ఇంకా మెంతికూరతో ఎలా చేయొచ్చు రెసిపీస్ అనేది మీరు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి చూడండి, ఇట్లా తీసేయాలన్నమాట మొత్తం, ఆ కాడలు కూడా ఉండకూడదు, అప్పుడే ఆ చేదు మనకి తగలదనమాట. జనరల్గా కొంతమందికి తెలియక కాడలు వేసేస్తారు, అప్పుడు ఆటోమేటిక్గా ఆ చేదు వచ్చేస్తుంది అనమాట మెంతికూరలో. నెక్స్ట్ ఇంకా ఒలుచుకున్న తర్వాత ఇంకా పప్పు కోసం కుక్కర్లో ఇంకా ఫస్ట్ మనం కందిపప్పు తీసుకున్నాము. ఇంకా దాన్ని నీట్గా కడిగేయాలన్నమాట. ఒకటి రెండు సార్లు కడిగేసి నీట్గా వాటర్ పోసేసుకొని ఆ వాటర్ మొత్తం వంపేసుకున్నాం నీట్గా కడిగేసి. నెక్స్ట్ మనం పప్పులోకి పచ్చిమిర్చి తీసుకున్నాము. పచ్చిమిర్చిని ఇట్లా రెండు ముక్కలుగా చేసేసి వేసేస్తున్నాం, ఎలాగో మనం కుక్కర్లో చేసేయడమే కాబట్టి. అండ్ నెక్స్ట్ టొమాటోస్ అనమాట. టొమాటో ముక్కలు కూడా వేసేసి ఇంకా నెక్స్ట్ ఆనియన్స్ వేస్తామన్నమాట. మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం లావు లావుగానే కట్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మనం ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ కూడా నీట్గా కట్ చేసి వేసేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా వేసాక నెక్స్ట్ కమ్స్ అవర్ స్పైసెస్ అనమాట. ఫస్ట్ ఏంటంటే పసుపు, సరిపడా కారం. ఒక కారం అయితే మేము ఎక్కువగానే తింటాము, సో మా mummy two to three spoons వేస్తుంది అనమాట. ఇది కూడా ఇంట్లోనే పట్టించుకుంటాం మేము కారం. నెక్స్ట్ చింతపండు వేసాము. ఇప్పుడు మెంతికూర కూడా నీట్గా మనం కడిగేసేసిన తర్వాత ఈ మెంతికూర వేసేసుకోవాలి. కొంచెం కొంచెం కాడలు ఉంటే ఏమవ్వదు, మరీ ఎక్కువగా కాడలు లేకుండా చూసుకోండి మెంతికూరలో.
అండ్ నెక్స్ట్ వాటర్ అనమాట. సరిపడా వాటర్ తీసుకుంది మా mummy. Two to three glasses వేసిందనమాట water. ఇప్పుడు ఆయిల్ తీసుకున్నాం మనం, ఎందుకంటే పప్పు నీట్గా మెదుగుతుందంట మెత్తగా, అందుకని ఆయిల్ వేస్తున్నాం. ఇప్పుడు త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని వదిలేస్తాం. నెక్స్ట్ మన కాకరకాయ ఫ్రై కోసం మనం నీట్గా కట్ చేసుకున్నాం కాకరకాయలు తీసుకొని ఇప్పుడు మనం బాండి తీసుకొని ఇప్పుడు దానిలో ఆయిల్ వేసేసి నెక్స్ట్ మన కాకరకాయ ఫ్రై మనం రెడీ చేసుకోబోతున్నాం అనమాట. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసేసి వరుసగా కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేయాలి గైస్. అవి మొత్తం ఫ్రై అయ్యే వరకు మనం వెయిట్ చేయడమే. ఫస్ట్ మనం పోపు వేయట్లేదు, పోపు మాడిపోతుందంట. ఫస్టే మనం కాకరకాయలు ఫ్రై అవడం కోసం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం ముందే పోపు వేసుకుంటే ఆ గింజలు మొత్తం మాడిపోయి కొంచెం చేదు వచ్చేస్తుందంట ఫ్రైలోకి. అందుకే మనం ఫస్ట్ పోపు వేయట్లేదు, మనం లాస్ట్లో వేసుకుంటాం అనమాట. అంతలోపు ఇది బాగా మూత పెట్టుకొని మనం కుక్ చేసేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక చూడండి ఇట్లా ఫ్రై అవుతున్నాయి. అవి కింద మాడిపోకుండా మనం ఒకటి రెండు సార్లు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే అవి మాడకుండా ఉంటాయి. అది మనం వదిలేసి వెళ్ళిపోయామంటే ఇంకా జనరల్గా కాలిపోతాయి కదా, అలా చేయొద్దు. సిమ్లో పెట్టేసేయండి, లేకపోతే మీరు దగ్గరగా ఉంటే ఫ్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు మన కాకరకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కాబట్టి మనం ఇంకా పోపు రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర ఆయిల్లో, అండ్ నెక్స్ట్ దంచిన వెల్లుల్లి, ఇది బాగా ఫ్లేవర్ అనమాట. ఇంగువ అవైలబుల్గా ఉంటే వేసుకోండి. అండ్ నెక్స్ట్ కరివేపాకు వేసేసాం. ఇంక ఇదంతా కలిపి దీనిలో మనం వేసేసాము. అండ్ నెక్స్ట్ కారం వేసాము. ఉప్పు ఆల్రెడీ ఇందాక వేసేసాం కాబట్టి ఇంకా అది అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మన పప్పు దగ్గరికి వచ్చినట్టయితే చూడండి గైస్ ఎంత మెత్తగా అయిపోయిందో. ఇందాక ఆయిల్ వేసింది కదా మమ్మీ, ఇప్పుడు చూడండి కొంచెం ఉప్పు, ఇందాక మనం ఉప్పు వేయలేదు. ఇప్పుడు ఒకటి రెండు సార్లు అట్లా అనగానే మెత్తగా అయిపోయింది. నిజంగానే ఈ టిప్ పనికొచ్చింది. సో మీరు కూడా ఫాలో అయిపోండి. ఒకటి రెండు సార్లు మెత్తగా మనం మెదిపేసుకుంటే పప్పు రెడీ అయిపోయింది అనమాట. అండ్ దీనికోసం మనం ఇందాక చేసినట్టు సేమ్ పోపు మళ్ళీ వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ పప్పులోకి మనం పోపు కోసం ఫస్ట్ ఎండుమిర్చి వేసేసాం, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందన్నమాట, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి. ప్రతి దాంట్లో మేము వెల్లుల్లి ఎక్కువ వాడుతూ ఉంటాం. మా మమ్మీ ఇంగువ తక్కువ, ఎక్కువ శాతం వెల్లుల్లే వాడుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కరివేపాకు, కరివేపాకు కూడా వేసేసుకుంటే అయిపోయింది అంతే. ఇంక మనం మెంతికూర పప్పులో మనం వేసుకున్న పోపుతో నీట్గా డెకరేట్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ మెంతికూర పప్పు అలాంగ్ విత్ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చిందా రెసిపీ? మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. బాయ్.